Hello everyone, welcome back to my channel T R Learners. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ ఓపెన్ స్కూల్లో open inter తెలుగు తెలుగు లాంగ్వేజ్లో నాలుగవ పాఠం వ్యాసంలో part-B చూద్దాం. ఇందులో ఏం ఎక్స్ప్లెయిన్ చేసేది ఉండదు, జస్ట్ మీరు విని నేర్చుకోవటమే. ఓకే, స్టార్ట్ చేద్దాం. వ్యాసం అంటే సూక్ష్మంగా చెప్పేది. వ్యాసం అంటే సూక్ష్మంగా చెప్పేది. వ్యాసం అనే పదాన్ని ఏ పదానికి పర్యాయంగా వాడుతున్నాం? ఎస్సే. వ్యాసం అనే పదాన్ని ఏ పదానికి పర్యాయంగా వాడుతున్నాం? ఎస్సే. వ్యాసాలను ఎన్ని రకాలుగా విభజించవచ్చు? ఐదు. వ్యాసాలను ఎన్ని రకాలుగా విభజించవచ్చు? ఐదు. వ్యాసం అనే పదాన్ని మొదట ప్రయోగించినది గురజాడ. వ్యాసం అనే పదన పదాన్ని మొదట ప్రయోగించినది గురజాడ. పానుగంటి వారి వ్యాసాలు ఈ విధంగా ఉంటాయి. హాస్య అధిక్షేపంతో. పానుగంటి వారి వ్యాసాలు ఈ విధంగా ఉంటాయి, హాస్య అధిక్షేపంతో. గాంధారి ఏ దేశపు రాజకుమార్తె? గాంధార దేశము. గాంధారి ఏ దేశపు రాజకుమార్తె? గాంధార దేశము. నన్నయ్య గారు ప్రాధాన్యత ఇచ్చే అంశము కథ యొక్క ప్రాణము. మురారి కావ్యము అనర్ఘరాఘవము. నన్నయ్య శిల్ప చాతుర్యం ఈ అంశమున స్పష్టము హేతు కల్పనలో. నన్నయ్య ఈ కవితా లక్షణము ఈ వ్యాసంలో చెప్పబడింది. ప్రసన్న కథా కలితార్థయుక్తి. నన్నయ్య ఈ కవితా లక్షణం ఈ వ్యాసంలో చెప్పబడింది. ప్రసన్న కథ కలితార్థయుక్తి. శాస్త్ర విజ్ఞాన వ్యాసకర్త కొడవటిగంటి కుటుంబరావు. మన దేశంలో ప్రసిద్ధి పొందిన నాగరికత ఏది? హరప్ప, మొహంజొదారో. ఆధునిక శాస్త్ర విజ్ఞానానికి పునాది మూడు శతాబ్దాలు. శాస్త్రజ్ఞానం ఎవరి సొత్తు? ప్రతి ఒక్కరి సొత్తు. రచయితలకు కావాల్సింది ఆధ్యాత్మిక సంస్కృతి. సాహిత్యం, సంగీతం, సమాజ సేవల్లో విశిష్ట కృషి చేసిన మహిళామూర్తి ఊటుకూరి లక్ష్మీకాంతమ్మ. లక్ష్మీకాంతమ్మ సభ్యురాలిగా చేరిన మండలి స్త్రీ హితైషిణి. స్త్రీమూర్తికి జరిగిన మొట్టమొదటి షష్ఠిపూర్తి ఉత్సవం చేయించుకొని ప్రసిద్ధి పొందినవారు శ్రీమతి కామాక్షి. ఊటుకూరి లక్ష్మీకాంతమ్మ రచన ఆంధ్ర కవయిత్రులు. పలు వేదికలపై ప్రదర్శింపబడిన లక్ష్మీకాంతమ్మ రాసిన సాహిత్య రూపకం సరస్వతి సామ్రాజ్య వైభవం. విద్యా హక్కు చట్టం ఈ వయసు గల వారికి వర్తిస్తుంది. ఆరు నుంచి పద్నాలుగు వయస్సు. ఈ విద్యా హక్కు చట్టం విద్యావకాశాన్ని ఏ రకంగా కల్పిస్తుంది? ఉచితంగా, ఫీజులు తీసుకొని, పన్నుల రాయితీలు, కొంత ఫీజు, కొంత ఉచితం. ఉచితంగా. ఉచితంగా విద్యా ఆన్సర్ ఉచితంగా. ఈ విద్యా హక్కు చట్టం విద్యావకాశాన్ని ఏ రకంగా కల్పిస్తుంది? ఉచితంగా. ఉచితంగా విద్యావకాశం అంటే అర్థం పుస్తకాలు ఉచితంగా ఇవ్వడం, మధ్యాహ్న భోజనం, రవాణా ఖర్చు, పై మూడు అవకాశాలు కల్పించడం. ఆన్సర్ పై మూడు అవకాశాలు కల్పించడం. విద్యా హక్కు చట్టం రాజ్యాంగ సవరణ చట్టంలోనిది. ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ చట్టంలోనిది. విద్యా హక్కు చట్టాన్ని ఈ విధంగా కల్పించారు. నిర్బంధంగా. ఐదవ పాఠం కథ.
మనిషి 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 నుంచి మనిషి మౌఖికంగా అందుకునే సాహిత్యం జానపద సాహిత్యం. మనిషి నుంచి మనిషి మౌఖికంగా అందుకునే సాహిత్యం జానపద సాహిత్యం. తెలుగు సాహిత్యంలో మొదటి కథ రాసింది తెలుగు సాహిత్యంలో మొదటి కథ రాసింది బండారు అచ్చమాంబ. తెలుగు సాహిత్యంలో మొదటి కథ రాసింది బండారు అచ్చమాంబ. గురజాడ ఈ దృక్పథంలో కథలు రాశారు. సంస్కరణవాదం. గురజాడ ఈ దృక్పథంలో కథలు రాశారు. సంస్కరణవాదం. ఆధునిక సాహిత్యంలో ప్రస్తుతం అధిక ప్రాచుర్యంలోని ప్రక్రియ కథ. ఆధునిక సాహిత్యంలో ప్రస్తుతం అధిక ప్రాచుర్యంలోని ప్రక్రియ కథ. కథకు ముడి సరుకు జీవితం. కథకు ముడి సరుకు జీవితం. సామాజిక ప్రయోజనం కలిగిన కథలు ప్రయోజనాత్మక కథలు. సామాజిక ప్రయోజనం కలిగిన కథలు ప్రయోజనాత్మక కథలు. శిల్పంలో ప్రధాన అంశాల సంఖ్య ఆరు. శిల్పంలో ప్రధాన అంశాల సంఖ్య ఆరు. పాత్రలు అంటే మనుష్యులు. పాత్రలు అంటే మనుష్యులు. ఆరవ పాఠం నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.